ఇది రెండు వేల కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి భూములు, విశాఖ నగరంలో నడిబొడ్డులో ఉన్నటువంటి భూములు, సముద్ర తీరమున ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఈ భూమి, ఇది ప్రజల ప్రయోజనాలకి, విజ్ఞాన వినోదానికి ఉపయోగపడాలి తప్ప లులూ మాల్ అనేటువంటి ఒక బడా వ్యాపార సంస్థకి అప్పనంగా కట్టబెట్టడానికి సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీన్ని ఈ లులూ మాల్ అనేటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటిది, ఇది చంద్రబాబు నాయుడు గారి గోల్డ్ మాల్ ప్రాజెక్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది వెనక ఏమైనా ముడుపులు ముట్టుకునియా? మరి ఎందుకు ఆగమేఘాల మీద దీన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఏంది? విశాఖపట్నంలో బట్టల దుకాణాలు చాలా ఉన్నాయి, బిర్యానీ దుకాణాలు చాలా ఉన్నాయి, సినిమా హాల్స్ బాగానే ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మళ్ళీ ఆ యొక్క చెత్తను తీసుకొచ్చి ఆర్కే బీచ్ పక్కన పెడతానంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ చెత్తని అభివృద్ధి అని ఎలా అంటారని నేను అడుగుతూ ఉన్నాను. పైపెచ్చు ఇదే తొంభై తొమ్మిదేళ్లకి లీజుకి ఇస్తున్నారంట. ఎవడబ్బ సొంత అండి ఇది? ఏడాదికి యాభై వేల యాభై లక్షలు మాత్రమే లీజు చెల్లిస్తాడంట. అప్పనంగా దోచిపెట్టడం కదా నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. ఇది కాక చాలా రాయితీలు ఇస్తున్నారు, ఎదురు రాయితీలు కూడా ఇస్తున్నారు. ఏమిటి ఎదురు రాయితీలు? వాళ్ళకి ఈ భూమి లూలు వాడికి ఇచ్చేస్తే వాడు చెల్లించాల్సినటువంటి స్టాంప్స్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉన్నాయి, దానికి రాయితీ ఇచ్చేసారు, రద్దు చేసేసారు. దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతుంది. అలాగే దాని మీద సర్ఛార్జీ విధిస్తారు, ఒక ఇరవై కోట్లు వస్తుంది. అది విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్, దాన్ని రద్దు చేస్తున్నారు. అలాగే ఉడా విఎంఆర్డి వాడికి డెవలప్మెంట్ ఛార్జెస్ కట్టాలి ఒక పదిహేను కోట్లు, దాన్ని రద్దు చేసేస్తున్నారు. అవి కాకుండా ఈ దీనికి ఇంకా ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, ఇలాంటి చాలా మినహాయింపులు అనేటువంటిది ఇవ్వాలనేటువంటి చర్చలు కూడా సాగుతున్నటువంటి నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఇదేదో గొప్ప ప్రాజెక్టు లాగా, ఏదో దేశంలో ఎవరికి తెలియనటువంటి ప్రాజెక్టు లాగా లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. ఆయన వచ్చి ఇటువంటి ప్రాజెక్టుల్ని వ్యతిరేకిస్తే రెడ్ బుక్ లో పెడతారంట. పెట్టండి మమ్మల్ని రెడ్ బుక్ లో, రెడ్ బుక్ లో పెట్టేసి ఈ లూలు మాల్ని వ్యతిరేకించే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విశాఖపట్నం వస్తారని నేను అడుగుతూ ఉన్నాను. అంటే మీరు చేసేటటువంటి చీకటి ఒప్పందాల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టేటటువంటి వాటిని ప్రశ్నించేటటువంటి వాళ్ళని, తప్పని చెప్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు రెడ్ బుక్ లో పెట్టి జైల్లో పెడతానంటే విశాఖ ప్రజలు చూస్తూ ఊరుకోరు. మీకు వందకి డెబ్బై మంది ఓట్లేశారు. డెబ్బై మంది ఓట్లేస్తే మీరు కొండలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి, విశాఖపట్నం మున్సిపల్ పార్కులను ప్రైవేట్ వాడికి ఇచ్చేసి, ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాటిని కూడా లూలు మార్గిస్తే విశాఖ ప్రజలేమి ఊరుకోరు. ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ అమ్మటానికి అన్ని చర్యలు చేపడుతున్నారు కదా, మరి ఇలానే అన్ని విశాఖపట్నం హోల్సేల్ గా అమ్మేస్తామంటే ఊరుకో. అందుకోసం మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ఈ యొక్క భూమి అనేటువంటిది సైన్స్ మ్యూజియము, లేకపోతే అద్భుతమైనటువంటి ప్లానిటోరియము, ఇస్రో వాళ్ళతోటి జాయింట్ ప్రాజెక్ట్ గా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి, లేకపోతే విఎంఆర్డి చేపట్టి ఒక స్పేస్ అంతర్జాతీయ స్థాయిలో ఒక స్పేస్ పార్క్ అనేటువంటిది ఏర్పాటు చేయండి. విద్యార్థులు వస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా వస్తారు, విజ్ఞానాన్ని పొందుతారు, అద్భుతమైనటువంటి టెక్నాలజీ, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యాడ్ చేయమనండి. ఇలాంటివి లేకుండా ఇడ్లీ దుకాణాలు తీసుకొస్తా ఉంటే ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదని దీన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, గత ప్రభుత్వం రద్దు చేసుకుంది ఇది కంప్లీట్. మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తుంది.
మేము అదే ప్రశ్నిస్తున్నామండి. చంద్రబాబు నాయుడు గారికి దేశంలోనూ రాష్ట్రంలోనూ ఏ సమస్యలు ఏదీ లేనట్టు ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదిక మీద లూలు మాల్కి ఈ భూములు కట్టబెట్టడంలో ఆంతర్యం ఏమిటి? దేశంలో అన్ని సమస్యలు, రాష్ట్రంలో అభివృద్ధి చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ వదిలేసి సిఆర్జెడ్ నిబంధనలు కూడా ఉల్లంఘించి ఇక్కడ లూలు మాల్తో మీకున్న ఒప్పందం ఏంటి? గతంలో మీరు ఒప్పందం చేసుకున్నారు, ఆ ఒప్పందాన్ని ప్రజలందరూ వ్యతిరేకించారు, దాన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వం రద్దు చేసింది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఏడాది తిరగక ముందే మళ్ళీ ఆ ఒప్పందాన్ని తిరగదోడడం అంటే ఆయనకి మీకున్న అండర్స్టాండింగ్ ఏంటి? ఆయనతో మీకున్న లోపాయికారి ఒప్పందం ఏంటి? మీరు కానీ లోకేష్ బాబు గారు కానీ ఇందులో అంతర్భాగంగా పార్ట్నర్షిప్ ఏమన్నా ఉందా అని అనుమానాలు జనాలకు కలుగుతున్నాయి. మేము చెప్తున్నది ఈ బీచ్ రోడ్లో అటువంటి దానికి అనవసరం. ఇక్కడ జనసాంద్రత రీత్యా కానీ పార్కింగ్ రీత్యా కానివ్వండి, ఇటువంటి షాపింగ్ మాల్స్ పెట్టాలనుకుంటే నగరానికి దూరంగా ఏర్పాటు చేసుకోవచ్చు. కొన్ని వందల ఎకరాలు మీరు ఇచ్చుకోండి, మాకే అభ్యంతరం లేదు. కానీ నగరం నడుబొడ్డులో ఉన్నటువంటి స్థలాన్ని ప్రజలకు ఉపయోగానికి ఉపయోగించుకోకుండా ఈ రకంగా షాపింగ్ మాల్స్, సినిమా హాల్స్, పెద్ద పెద్ద మాల్స్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఈ బీచ్కి వచ్చే పర్యాటకులకి కనీసం నిల్చోవడానికి కానీ, పార్కింగ్ కానీ, కూర్చోవడానికి కానీ ఏ అవకాశం లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి షాపింగ్ మాల్స్ ని కట్టడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో లూలు మాల్కి ఈ స్థలాన్ని ఇవ్వద్దు. లూలు మాల్ తో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రద్దు చేసే వరకు ప్రజా ఉద్యమం కొనసాగిస్తుంది. జనాల్లోకి వెళ్తాం, జనాలందరినీ భాగస్వాములు చేస్తాం తెలియదు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the video.